శివుడు ధనాన్ని ఇచ్చేటటువంటి అధిపతి. ఆయన నుంచే కుబేరుడు ధనాధిపతిగా నిలిచాడు. అలాగే ఆయనను అర్చించినా, పూజించినా, అభిషేకం చేసిన ధనానికి మనిషికి లోటు ఉండదు. ఆయన యొక్క అనుగ్రహం ఒక్కసారి మనిషి మీద పడింది అంటే అపర కుబేరుడితో సమానం ఆయన. కాబట్టి శివుని అనుగ్రహం పొందాలనుకున్న, అప్పుల బాధ నుండి, ఈ యొక్క ధనధాన్యాదుల నుండి ఎప్పుడు కూడా సమృద్ధిగా ఉండాలనుకున్నా, అప్పుల బాధ నుండి బయటపడాలనుకున్న శివరాత్రి రోజు వస్తుంది. ఆ శివరాత్రి రోజున మనము ఒక నీళ్ళ చెంబు, అంటే రాగి చెంబులో నీళ్లు తీసుకుని దాంట్లో గరిక పూసలు, అలాగే బిల్వపత్రాలు ఈ రెండూ వేసుకుని దాంట్లో పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము, పుష్పం ఇవన్నీ కూడా వేసుకుని దానితో పాటుగా గరిక పూసలు అలాగే బిల్వపత్రం ఈ అన్నిటినీ కూడా దాంట్లో వేసి శివుడికి ఆ నీటితో గనక అభిషేకం చేస్తే మనకు విశేషమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క బిల్వ వృక్షం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపము. అలాగే గరిక అంటే గణపతికి చాలా ఇష్టము. కాబట్టి ఈ రెండూ కూడా కలిసినటువంటి జలముతో అభిషేకం చేస్తే మన జీవితంలో డబ్బు కొరత ఎక్కడైతే ఆగిపోయింది, ఇప్పుడు చాలామంది ట్రాన్సాక్షన్ ఆగిపోవడం కానీ, డబ్బు నిలిచిపోవడం కానీ, వచ్చేటటువంటి డబ్బు రాకపోవడం కానీ ఇలాంటివి చాలా మట్టుకు జరుగుతాయి. అలాంటి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా దూరం చేసేటటువంటి వాడు విఘ్నేశ్వరుడు. అందుకే ఆయన ప్రీతిగా గరిక. అలాగే లక్ష్మీదేవి మన ఇంటికి రావడానికి, మనల్ని వరించడానికి, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందడానికి ఈ రెండింటినీ కలిపినటువంటి ద్రవ్యంతో స్వామివారికి అభిషేకం చేయడం ద్వారా మనకు విశేషమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. అందులోనూ ఇది ప్రతి మాస శివరాత్రికి ఒకసారి చేయాలి ప్రతి మనిషి. కానీ అలా చేయలేనటువంటి వారు ఎవరికైనా తెలుసో తెలియదో నాకు తెలియదు, ఇక తెలియనటువంటి వారు ఈ విషయాన్నైనా తెలుసుకొని ఈ మహాశివరాత్రి రోజున ఈ రకమైనటువంటి నీటితో స్వామివారికి అభిషేకం చేయండి.